మీడియా మిత్రులందరికీ GLM అంటే గుడ్ లైఫ్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు. మేము హైదరాబాద్ నుంచి స్పందన ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ NGO నుంచి వచ్చాము. ఈ ప్రదేశంలో ఈ జాన్ వెస్లీ అండ్ టీమ్ మాతో కలిసి పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే పిల్లలు మాదక ద్రవ్యాలు, మత్తు వాటికి అలవాటు పడుతూ వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్న ఈ సమయాల్లో చదువుకు దూరం అయిపోతూ ఉన్నారు, చదువు యొక్క విలువ తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి వీళ్ళ ద్వారా మేము క్లబ్స్ ఏర్పాటు చేసి ఆఫ్టర్ స్కూల్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం ఏరియాలో. సో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ట్యూషన్స్ చెప్పడము, వాళ్ళ ద్వారా దాని ద్వారా విద్యాపరంగా వారికి మంచి నైతిక విలువలు నేర్పించే ప్రయత్నం చేస్తున్నాం. శ్యామ్ గుంటి గారు మా సార్ ఎవరైతే ఫౌండర్ అండ్ డైరెక్టర్ ఉన్నారో ఆయన ఈ విదేశాల్లో ఇంద్రజాల ప్రదర్శన ఇస్తూ మ్యాజిక్ షో ద్వారా, ఆయన ఇంటర్నేషనల్ మ్యాజిషియన్, మ్యాజిక్ షో ద్వారా పిల్లలకి మారల్ ఎడ్యుకేషన్ నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళు ఒక అవేర్నెస్ కలుగ చేస్తూ ఉంటారు. పిల్లలు మామూలుగా చెప్తే వినే కంటే మ్యాజిక్ ద్వారా చెప్తే వాళ్ళు ఎక్కువ విషయాలు గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి మేము మా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఇంటర్నేషనల్ మెజిషియన్ శ్యామ్ గుంటి గారిని మేము ఆహ్వానించాము. ఆయన మన్నించిన మధ్యకి వచ్చారు. పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేశారు ఈ ప్రోగ్రామ్ని. రాబోయే దినాల్లో భారతదేశ యువత అంటే పిల్లలే గనక వాళ్ళ నుంచి ఒక మార్పు రావాలని మా స్వచ్ఛంద సంస్థ కోరుకుంటుంది. Thank you అని అన్నారు.
వాలంటీర్స్, టీచర్స్ మాట్లాడొద్దు.
కవర్ తీసుకొని ఇది అందులో ఒక కెచప్ బాటిల్ పెట్టి అందరూ చూస్తుండగా దాన్ని మాయం చేశాడు. డిసపియర్, కళ్ళ కనిపించలేదు. ఆ కవర్లో ఏముందా అని చూస్తే ఏమీ లేదు, ఖాళీ కవర్. ఈరోజు నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. పిల్లలు ఏం చేశాడంటే ఇట్లా అని చూపించాడు. కెచప్ బాటిల్ అంటే అందరికి తెలుసు కదా నాన్న, టమాటో కెచప్ అందరికి చూపించి కవర్లో అట్లా పెట్టి, ఇక పెద్ద మెజిషియన్ మ్యాజిక్ చేయాలి, కళ్ళ ముందే అది మాయం చేయాలి, డిసపియర్ చేయాలి. అది ఆయన గోల్. నేను ప్రయత్నం చేస్తాను.
మధ్యలో 1 2 3 లేదా ఏమని అంటాడబ్బా, ఏదో ఒక మాట మాత్రం అన్నాడు. ఇట్లా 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 1 2 3 అనగానే అది మాయమైపోయింది. మీరందరూ అనుకుంటున్నారు సార్ అందులో బాటిల్ ఉంది అని. నిజమే పిల్లలు, బాటిల్ ఆ కెచప్ బాటిల్ లోపలే ఉంది. అందరి ముందు లోపల పెట్టిండు బ్యాగ్లో. ఈ తర్వాత 1 2 3 అని ఇట్లా అనగానే బాటిల్ లోపల పెట్టి అనేసరికి కలర్ కెచప్ బాటిల్, కొత్త బాటిల్, ఇంకా సీల్ కూడా ఓపెన్ చేసి ఫుల్ కెచప్ అందులో పెట్టేసి. ఒకటి చెప్పిన పిల్లలు, ఎట్లా చేసిండో ఏమో నాకు గుర్తులేదు, కానీ ఇక్కడే ఉంది నా బాటిల్ మాత్రం మాయమవుతలేదు. వద్దులేండి, మర్చిపోదాం, అయిపోతే అయిపోయింది, బాగానే పడి.